హాయ్ ఫ్రెండ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. చూడండి, ఈరోజు అయితే మొ మేమైతే తోటలో ఈరోజు కలుపు మందు కొడుతున్నాము. మొత్తం తోట అంతా గడ్డి వచ్చేసింది ఫ్రెండ్స్. కలుపు మందు అయితే కొట్టేస్తున్నాము. బిందెతో అయితే నీళ్ళు తీసుకెళ్తున్నాను. ఎక్కడో ఉన్నాడు ఫ్రెండ్స్. ఇదేంటి చాలా దూరంలో ఉన్నాడు అన్నయ్య. అక్కడికి రొమ్మ చాలా దూరంలో ఉంది. వాటర్ పెట్టేశారు, ఎప్పుడో పెట్టేశారు ఫ్రెండ్స్. ఆ వాటర్ అయితే స్మెల్ వచ్చేస్తుంది, కరెంట్ లేదని చెప్పి అదే వాటర్లో కలిపేశారు మందు. చూడండి ఒకసారి వాటర్ ఆ మందులో కలిపేశారు. ఇదైతే ఫాస్ట్గా కలుపు అయితే మాత్రం చచ్చిపోద్దంట ఫ్రెండ్స్. కలర్ చూడండి ఎలా ఉందో, బ్లూ కలర్లో ఉంది చూడండి. తిప్పుతుంటే నొరగొస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, అదిగో మందు డబ్బా పక్కనే ఉంది. దాంట్లో ప్యాకెట్ వేశారు పౌడరు. మళ్ళీ నేనైతే బిందె ఎత్తేసుకొని అన్నయ్య దగ్గర తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. అన్నయ్య అయితే చాలా దూరంలో ఉన్నాడు. అన్నయ్య అయితే మో స్పేర్ కొడుతున్నాడు. నేనైతే స్పేర్లో నీళ్ళు పోయడానికని వెళ్తున్నాను. రమ్మలైతే తగిలేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా కష్టంగా నడుతున్నాను. చూడండి ఎక్కడ ఉన్నాడు. నేను చాలా దూరం నుంచి వచ్చాను, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అదిగో దింపాడు. దాంట్లో పోస్తుంటే మందు చాలా నొరగ నొరగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే అన్నయ్య నేను తీసుకొని పోస్తానని చెప్పి బిందె తీసుకున్నాడు. చూడండి ఒకసారి ఎలా పోస్తున్నాడు చూడండి. నొర ఎలా వచ్చేస్తుంది, పైకి వచ్చేస్తుంది. పోస్తుంటే కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఫస్ట్ అయితే సగానికి వస్తుంది ఫ్రెండ్స్. సగం తర్వాత నొరగైతే వచ్చేస్తుంది వాటర్ పోస్తుంటే. అదిగో చూడండి, అన్నయ్య జాయిగా స్లోగా పోస్తున్నాడు ఫ్రెండ్స్. వాటర్ అయితే మాత్రం ఎప్పుడో పెట్టారు ఫ్రెండ్స్. స్మెల్ అయితే వచ్చేస్తుంది. కరెంట్ లేదని చెప్పి ఇంకా దాంట్లోనే కలిపేశారు. నేనైతే అన్నయ్యనైతే అలాగే రెండుసార్లు అలాగే తడిపేశాను ఫ్రెండ్స్. పాపం మొత్తం తడిసిపోయాడు. నొరగైతే అన్నయ్య మీద కారేసింది. చూడండి ఎలా కారుతుందో. మరి కలుపు మందు అంట త్వరగా చచ్చిపోద్దంట ఫ్రెండ్స్. మీరు కొడితే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసినట్టయితే. చూడండి ఫ్రెండ్స్, అన్నయ్యకైతే ఎత్తేసాను. మళ్ళీ వెళ్తున్నాను బిందె తేడానికి. చాలా దూరం నడాలి ఫ్రెండ్స్. అసలు మామూలుగా తోటలో చెత్త ఎంత చెలిపారు ఫ్రెండ్స్. అయితే పైపులన్నీ పైకి కట్టేసాము. ఆ పైపులన్నీ దాటుకుంటా కర్రలేమో తగులుకుంటా, చెట్లు కొమ్మలు అవన్నీ తగులుకుంటా ఎలాగోలాగా వెళ్తున్నాను. చూడండి, మీకైతే తోట చూపిస్తాను, ఎంత బాగుంటుందో చూ చూపిస్తాను ఫ్రెండ్స్.
ఒకసారి చూడండి ఎంత బాగుందో చూడండి. కాయలు అయితే చూసారా ఎలా కనబడుతున్నాయి ఫ్రెండ్స్, కోకో కాయలు. మీకైతే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అవన్నీ పెడతాను. కాయలు అయితే చెట్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కోకో తోట కొబ్బరి చాలా బాగుంటుంది. అటైతే మీకు మీ సైడ్ ఉండవు చూడండి కాయలు ఫ్రెండ్స్, చూడండి బాగుంది కదా. ఇటు సైడ్ ఆంధ్ర సైడ్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, మాదైతే ఆంధ్ర. చూడండి ఎంత బాగుందంటే, నాకు చాలా ఇష్టం కోకో తోట అంటే, దాంట్లో పనిచేయడం అంటే ఇంకా ఇష్టం. నేనైతే బాగా ఇష్టపడి చేస్తాను. వ్యవసాయం అంటే చాలా ఇష్టపడాలి, ఇసుకు ఇసుక్కుంటే పని అవ్వదు, కష్టపడితేనే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ వేరే దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్, మీకోసం తోట చూపించాను, ఎత్తు చూపించాను చూడండి. మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాను ఎత్తుకొని. చూడండి ఎంత దూరాన్నో ఉన్నాడు ఫ్రెండ్స్, చాలా దూరం. మీకోసమని నేను ఎంతో కష్టపడి తీసాను ఈ వీడియో, మీరు మాత్రం చూడండి ఫ్రెండ్స్. నా కోసం చిరాకు పడొద్దు ప్లీజ్. మనం కష్టపడితే కదా ఫ్రెండ్స్ ఫలితం ఉంటుంది, మరి కష్టపడితేనే, లేదంటే లేదు. చూడ ఏదైనా సాధిస్తాం ఫ్రెండ్స్, కష్టపడితేనే సాధిస్తాం. ఒక్కదాన్నే కష్టపడాలి, పాపను పెంచాలి, తప్పదు కదా. పెంచుకుంటూ పెంచుకుంటూ రావాలి, తప్పదు. ఏదో మీకు చూపించాలని, నా కష్టం మీకు చూపించాలనిపించి కష్టాన్ని ఏదో చేస్తున్నాను. మీరుంటే చాలు ఫ్రెండ్స్. చాలామంది నాకు నన్ను చూస్తున్నారు మనస్ఫూర్తిగా, చక్కగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మీరు అందరూ నాకు దయచేసి ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా కష్టాన్ని మీరు గుర్తించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అది చూడండి, చాలా దూరాన్ని ఉన్నాడు, లాంగ్ లాంగ్ చూడండి ఫ్రెండ్స్. కోకో తోట, కోకో తోట అంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు కోకో అన్న కొబ్బరి అన్న అసలు చాలా చాలా బాగుంటుంది. చూడండి మీకు కాయలు చూపిస్తాను, కోకో కాయలు మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇగో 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 అక్కడ ఉన్నాయి చూడండి. మీకైతే క్లియర్గా చూపిస్తాను కాయలు. పళ్ళు పండిపోతే అలా ఉంటాయి. అది అన్నయ్య అయితే అక్కడ కొడుతున్నారు చూసారా.
చూడండి, ఇప్పుడైతే వర్షాకాలంలో కలుపు బాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చాలా గడ్డి పట్టేస్తుంది. ఆ గడ్డిల్లో పాములు అవి అంటే ఇప్పుడు మామూలు మొత్తం పెద్ద పెద్ద పాములు వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఆ గడ్డికి ముందు ముందు మందు కొట్టేస్తాయని చెప్పి పాములు రావని చెప్పి ఈ పని చేస్తున్నాం. మరి ఇప్పుడైతే మీకు కాయలు చూపించేస్తాను చూడండి. కాయలు అయిగోండి, అయ్యో పచ్చికాయలు ఫ్రెండ్స్.